యేసు ప్రభు నీకెందుకు? అటు తిరిగి, అటు తిరిగి చెప్పు, నాకు జవాబు గట్టిగా చెప్పు. యేసు ప్రభు నీకెందుకు?
నేను పరలోకం వెళ్ళటానికి యేసు ప్రభు
నువ్వు పరలోకం వెళ్ళటానికి. పరలోకం వెళ్ళటానికి యేసు ప్రభు ఏం చేస్తాడు?
పాపాలను క్షమిస్తాడు.
ఎవరు పాపం చేస్తే క్షమిస్తాడు?
మనం చేసిన పాపాన్ని నేను చేసిన పాపాన్ని,
మనం అంటే ఎవరు? నువ్వు చేసిన పాపాన్ని ఎప్పుడు?
మన పాపాన్ని ఆయన యొద్ద ఒప్పుకున్నాం.
నెక్స్ట్, తర్వాత మిగిలిన ప్రశ్న. నీ పేరు హనుమంతరావు. హనుమంతరావు, మారు మనసు అంటే ఏంటి?
దేవుని కొరకు మారు మనసు వదిలేసి,
మారు మనసు అనగా ఏమి?
నీ భూమిలో ప్రతి దాన్ని వదిలేసి దేవుని కొరకు మారు మనసు,
అరే మారు మనసు పొందటం అంటే మారు మనసు అంటే ఏంటి? ఇదేంది నాయన?
మనసు మార్చుకోవాలి, మనసు మార్చుకోవాలి.
ఎవరు చెప్పారు ఇప్పుడు నీకు అది?
ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు,
ఎవరు చెప్పకపోతే నీకు ఎట్లా తెలిసింది? ఎవరో మీకు అందించుంటారు, వాళ్ళు పాపాత్ములై ఉంటారు.
ఎవరు చెప్పలేదు.
వాళ్ళు పాపాత్ములై ఉంటారు. ఆజ్ఞాతిక్రమం పాపం. నేను చెప్పాను కదా, చెప్పొద్దు అని చెప్పాను, మీరు చెప్పినారు కాబట్టి పాపులు మీరు. నేను మొహమాటం ఉండదు నాకు. దైవ సేవ అంటే దైవ సేవే. ఇది ఆషామాషి కాదు, నవ్వులాట కాదు. ఇది
ఈ లోకంలో విగ్రహారాధన నుంచి వదిలేసి దేవుడు
నేను అనేది నీ మనసు ఏ ఏ విషయాల్లో మారింది?
నా మనసులో ఉన్న కల్మషం తీసివేసి మనసు
అరే నువ్వు ఏ ఏ విషయాలు నీవు మారు మనసు పొందావు?
లోక ఆలోచన నుంచి, లోక ఆలోచన, లోక ఆచారం నుంచి
లోకాలోచనలు, లోకాచారం, ఇంకా ఏం ఒప్పుకున్నావు?
పాపం
ఎన్ని ఒప్పుకున్నావు?
చేసిన ప్రతి పాపం,
చేసిన ప్రతి పాపం ఒప్పుకున్నావు. ఒప్పుకుంటే ఆయన ఏం చేస్తాడు అనుకున్నావు?
పాపమును క్షమించి రక్షించాడు.
రక్షిస్తాడు. నేను 4 విషయాలు చెప్పాను, అవి చెప్పు.
పాప విమోచన,
దాని విషయంలో 4 విషయాలు చెప్పాను.
సువార్తను పిలువట,
సువార్తను నమ్ముట,
పాప విమోచన, రక్షించబడటం,
ఒప్పుకున్న తర్వాత ఏం చేశావు?
రక్షించబడటం,
రక్షించబడ్డావు. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన ఎవరు? యేసయ్య కాదు, నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపములను ఏం చేస్తాడు? క్షమిస్తాడు. నీ పాపాలు క్షమించబడ్డాయా?
క్షమించబడటం,
క్షమించబడ్డాయా అన్న దానికి రుజువైంది.
క్షమించబడటం. మనసులో ఉన్న ప్రతి కల్మషాన్ని తీసివేసి, మనసులో ఉన్న ప్రతి కల్మషాన్ని తీసివేసి యందు సాగిలపడి ప్రార్థన చేయుట.
నేను అనేది నువ్వు మారు, ఇప్పుడు నువ్వు అన్నావు క్షమించాడు అన్నావు కదా, నీవు నీ పాపాలు ఆయన క్షమిస్తే నీకు కలిగిన మార్పు ఏంటి? నీ హృదయంలో కలిగిన మార్పు ఏంటి? పాప భారమంతా పోయిన తర్వాత మనిషికి ఎట్లుంటది? అవరే మిమ్మల్ని అడగలేదు నేను ఆయన్ని. కరెక్ట్ చెప్పాలి. హనుమంతయ్య, హనుమంతుడు ఉన్నాడా లేడా నీ లోపల? పోయిండా మొత్తంగా పూర్తిగా పోయిండా అంటున్నా. మరి చెప్పాలి కదా నువ్వు సమాధానం ఖచ్చితంగా. నేనంటాను, నేను బరువు ఎత్తుకున్నానయ్యా, నాకు ఒక ఆయన ఎదురైండు. ఆయన అన్నాడు, ఏందండి మీరు ఇంత బరువు మోస్తున్నారు, నా నెత్తిన పెట్టమన్నాడు. నేను ఆయన నెత్తిన పెట్టా. ఇప్పుడు నా బరువు ఉన్నట్ట లేనట్ట? ఇప్పుడు నీకు బరువు ఉందంటవా లేదంటవా? ఇన్ని చెప్తే కానీ నీకు అర్థం కాలే. చెప్పు. పాపాలను ఒప్పుకున్నావు, ఏం అనుమానం లేదు. రైట్. నీ పేరు మర్చిపోతున్నా సిస్టర్, గుంటూరు సిస్టర్ లక్ష్మి. లక్ష్మి లక్ష్మి అంత తొందరగా పోదే. సరే, యేసు ప్రభు ఎవరమ్మా? యేసు ప్రభు ఎవరు? ఆయన పేరుకు అర్థం ఏంటి? నేను అనేది యేసు అంటే అర్థం చెప్పు నాకు. మీరేం మాట్లాడొద్దు కింద,
వీళ్ళకి కూడా ఇయ్యాలి సార్.
మీరెవరు మాట్లాడొద్దు. యేసు అనగా ఎవరు? అయ్యయ్యో తల్లులారా, తండ్రులారా, నేను మీ దగ్గరకు వస్తామా? వాళ్ళందరూ కొంచెం బాగా మాట్లాడారు, నన్ను అంటారు తాత అని. అది కొంచెం ఆగు, మీ దగ్గరకు వచ్చినప్పుడు చెప్తూ రక్షించేవాడు. సరే, దేని నుంచి రక్షిస్తాడు? నువ్వే ఆగేటట్లేవే, అట్టయితే ఆగమ్మా, నిన్ను తర్వాత అడుగు. చెప్పు, ఇంక చెప్పు. రక్షించేవాడు దేని నుంచి రక్షిస్తాడు? ఆగు, మీరేం మాట్లాడదు, ఎవరు మాట్లాడదు. నువ్వు ప్రాణం పెట్టింది కాదు నేను అడుగుతుంది, దేని నుంచి? ముందు చేసిన వాటికి ఏంటి? అరే నువ్వు చేసిన వాటి సంగతి ఏంది? పాపములో పడకుండా కాపాడతాడన్నావు, బాగుంది.
పాపాలన్నీ క్షమించిండు, తర్వాత కడిగిండు. మరి ఎవరు చెప్పినారు ఈ మాటలన్నీ? నీకు భలే పట్టుకున్నావే. నీకు చెప్పన్నారా ఏమన్నా? కడిగిండు, వచ్చిండు, మన కొరకు ప్రాణం పెట్టిండు. ఇంకా చెప్పు, నువ్వు చెప్పదలుచుకున్నావు, నువ్వు చెప్పు. నిజమేనంటావా ఇదంతా? అడిగింది నిజమేనంటావా?
జీవిస్తా, ఆయన కోసం బతుకుతా.
ఆయన కోసమే జీవిస్తావు, ఆయన కోసమే బతుకుతావు. ఓకే, ఇంకా ఆయన కొరకే చస్తానా లేదే?
ఆయన కొరకే కాదు, ఆయన కోసం జీవిస్తా, ఆయన కోసం పైలోకంలో పోతా.
అబ్బో పరలోకం అంతే.
ఆయన పరలోకంలో చూడాలని.
ఓ కానీ బాగా నేర్చుకున్నావు సిస్టర్. అనుభవమేనా? అనుభవమే అంటే నేను అనేది అనుభవమేనా అంటే నువ్వు నిజంగా పాపాలు ఒప్పుకున్నావా? ఎన్ని ఒప్పుకున్నావు చెప్పు నాకు మొత్తం.
మొత్తం వదిలేసిన. ఏం లేదు మాట.
ఇంకేం లేదు. ఓ అంతవరకేనంట. మీ అమ్మనా? అట్లా చెప్తున్నా నేను. మీ అమ్మగారు అయినా నువ్వు అమ్మవైతే అయినా కానీ నువ్వు చెప్పకూడదు. అమ్మ మంచిదా, నీ మీద ఎంత ప్రేమ ఉందో చూడాలి. సరే మంచిది, నువ్వు భలే. సొంతూరు, ఓకే ఓకే రైట్. అటు తిరిగి సిస్టర్, నా వైపు తిరిగినవే నువ్వు అక్క అటు అటు తిరిగి ఇంద్రా ఇంత మైకులు అరుస్తున్నా వినపడదంటవా? ఇంక నీకు నేనేం అడుగుతా? ఎలీషా ఇచ్చిన సాక్ష్యములు బట్టి అంటే నీ గురించి. ఇప్పుడు మైకు పెట్టుకుని అరుస్తున్నా నాకు వినపడదు. వినొస్తుందా? యేసు ప్రభు నమ్మినవా?
యేసు నమ్ముకున్నా,
నువ్వు చెప్పదలుచుకున్న చెప్పు నాకు.
యేసు నమ్ముకున్నా, నాకు ప్రాణం పెట్టిండు,
దేవుణ్ణి నమ్ముకున్నావు, నీ కొరకు ప్రాణం పెట్టిండు, రక్తం కూడా ఇచ్చాడు,
రక్తం ఇచ్చిండు. నాకు పరలోకం పోవాలని నా తండ్రితో, నా తండ్రి కాడికి పరలోకం పోవాలని నేను పాప తీసుకుంటున్నా.
పరలోకం పోవాలని ఉంది, బాప్తిసం తీసుకుంటున్నావు.
నేను చేసిన పాపాలన్నీ నా తండ్రికి అప్పగిస్తున్నా, క్షమించమన్నా.
అసలు ఆయన దగ్గర క్షమించమని అడిగినావు, మరి ఆయన క్షమించిండటవా లేదంటవా?
క్షమించు తండ్రి అన్నా. తండ్రి నీతోనే నీ కాడికి వస్తా తండ్రి అన్నా.
ఓకే.
తండ్రి పరలోకం నీ కాడికి వస్తా, ఏ కష్టాలు వచ్చినా ఏ బాధలు వచ్చినా నిన్ను వదలను,
కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా వదిలిపెట్టను.
వదిలిపెట్టను, నేను పరలోకానికి
ఓ ఇంక నువ్వు చాలు నాకు, చాలు, నువ్వు అన్ని చెప్పిన తర్వాత
నిలబడి నిలబడి నిలబడి.
ముసలోళ్ళే బాగున్నారు గట్టిగా. రైట్. ఓ సిస్టర్, నువ్వు చెప్పదలుచుకున్నా చెప్పు, నేను అడగటం కంటే నువ్వు కూడా చెప్పు. నేను అడిగితే మీకేం అర్థమవుతుందో ఏం కాదు, నువ్వే చెప్పు.
వాక్యం బైబిల్ ద్వారాగా వాక్యం
బైబిల్ ద్వారా వాక్యం విన్నావు, వెరీ గుడ్, మంచిది.
నా పాపాలన్నీ దేవుని ఒప్పుకోను.
నీ పాపాలన్నీ కూడా దేవుడి దగ్గర ఒప్పుకున్నావు.
ఆయన అన్నీ నేను చేసినవన్నీ ఒప్పుకున్నాను.
ఎన్ని ఒప్పుకున్నావు? నువ్వు చేసిందని ఒప్పుకున్నావు.
మాటలు కానీ ఏదైనా ఒప్పుకున్నాను.
మాటలు గీటలు అన్నీ కూడా రైట్
ఏదైనా మనలో ఉన్నాయి అన్నీ ఆయన పాదాల దగ్గర ఒప్పుకున్నాను.
ఒప్పుకున్నావు.
పరలోక రాజ్యం పోవాలని.
అవును. క్షమించాడంటావా లేదా? ఆగు, నువ్వు ఆగు, క్షమించు.
ఆయన నమ్మినాక బాగుంది.
ఇప్పుడు నీ హృదయంలో ఎట్టుంది? బాగుందంటే చల్లగుందా, సప్పగుందా?
మార్పు వచ్చింది. ఆయన నమ్మినాక, ఆయన నా పాపాలు ఒప్పుకున్నాక మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది జీవితంలో, మారినావు.
ఆయన
వెనకట్లాగా తిట్టడం కొట్టడం అయిలో
లేదు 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 లేదు. ముందు అవి ఉండేవి, ఇప్పుడు లేవు. ఆయన నమ్ముకున్నాక.
ఆయన నమ్ముకున్న తర్వాత తిట్టడం మానేశావు, కొట్టడం కూడా మానేను.
అవి ఉండేవి కానీ అవన్నీ ఇప్పుడు లేవండి. కొట్టం తిట్టకాలే కానీ ఇంతకు ముందు ఉండే ఆలోచన లేదు.
ఆలోచనలన్నీ కూడా మారినాయి.
ఇప్పుడు బాగానే ఉంది. ఆయన కాడికి వచ్చినాక, బైబిల్ ద్వారాగా వాక్యం విన్నాక తెలుసుకున్నా, ఇంతకంటే మార్గం లేదు.
ఇంతకంటే ఇంకా మార్గం కూడా లేదని గొప్ప దేవుడని
మంచి దేవుడు, గొప్ప దేవుడు, పరలోక నా ఆత్మ పరలోక రాజ్యం పోవాలి, ఆయన నమ్ముకోవాలనుకున్నా, నీ పాప నేను పోవాలని నేను.
పోవాల్సిందే. ఓకే, ఇంక నిన్ను కూడా అయిపోయింది. మీరు వరకు అయిపోయింది. నువ్వు రా సిస్టర్ ఇట్లా. ఎందుకంటే మేము అడిగితే మీరు చెప్పేదానికంటే మీరు చెప్తే పోతే పెద్దోళ్ళు కదా, ప్రశ్నలు అర్థం కాకపోవచ్చు, వీళ్ళకి అర్థమవుతాయి. ఓ సిస్టర్, నీ పేరేది నాన్న? భవాని. యేసు ప్రభు ఎవరు? లోకరక్షకుడు. రెండు అంటే లోకరక్షకుడు. ఓకే, ఈయన నిజముగా లోకరక్షకుడు మొదటి యోహాను 4:42లో ఉంది. అయితే ఆయన నీకేమవుతాడు? దేవుడు. ఇంకా.